ఎవరు నీ మోడల్? నీలో గర్వం వచ్చినప్పుడల్లా యేసు ప్రభు సిలువ వైపు చూడు. నీలో ఏదో అహంభావం వచ్చినప్పుడల్లా, ఒక స్థలం కొన్నప్పుడు, ఒక డబ్బు వచ్చినప్పుడు, ఒక ప్రమోషన్ వచ్చినప్పుడల్లా యేసు ప్రభు సిలువ వైపు చూడు. ప్రభువా, ఎంత తగ్గించుకున్నావయ్యా, నువ్వు రాజకుమారుడు అయ్యుండి కూడాను బానిసలుగా పనిచేసావా? నువ్వు రాకుమారుడు అయినా సరే ఈ భూలోకంలో కాళ్ళకు చెప్పులు లేకుండా, ఇల్లు లేకుండా, మనుషుల యొక్క ప్రాధాన్యతలు కోరుకోకుండా కడు భేదవాడిగా జీవించావా? నా కోసం వచ్చావా ఈ లోకానికి? నా పాపాల కోసం ఇంత విమోచన క్రయధనాన్ని మీరు చెల్లించారా? What is this love, Lord? ఎంత ప్రేమయ్యా నీకు. ఎదుటి వ్యక్తి మీద నీ కోపం వచ్చినప్పుడల్లా, బాధ కలిగినప్పుడల్లా అడుగు ప్రభుని, ప్రభువా, నేను ఎందుకు బాధపడాలి ఆ వ్యక్తిని గురించి? ఎందుకు ఆ వ్యక్తి మీద నాకు కోపం ఉండాలి? ఈ రోజు నుంచి నేను అతన్ని క్షమించేస్తున్నాను ప్రభువా. ఈ రోజు నుంచి ఆ స్త్రీని నేను క్షమించేస్తున్నాను ప్రభువా. ఏం లేదు, మనసులో తీసేసుకున్నాను. నన్ను మీరు ఎలా క్షమించారో నేను కూడాను వారిని క్షమించేస్తాను ప్రభువా. ఇంకెందుకు వస్తాయండి గొడవలు?